దేశంలో ఎన్ని చట్టాలు తీసుకొస్తున్నా చిన్నపిల్లలకు అత్యాచారాలు చేస్తున్నారని వాళ్ళపైన శిక్షలు వేస్తున్నప్పటికీ కూడా, ఏవైతే పోక్సో యాక్ట్ తీసుకొచ్చినప్పటికీ కూడా చిన్నపిల్లల పైన ఇలాంటి అఘాయిత్యాలు అయితే తగ్గట్లేదు. రీసెంట్గా నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఏరియా ప్రభుత్వ హాస్పిటల్లో ఎనిమిదేళ్ల బాలిక ట్రీట్మెంట్ కోసమని జాయిన్ అయ్యింది. ఆ బాలిక పైన కూడా ఎవరైతే పేషెంట్లకు అటెండర్గా పనిచేస్తారో ఆ ఆ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి కూడా ఆ చిన్న బాలిక పైన అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా గుర్తించి అతను పోలీసులకు అప్పచెప్పారు. అతను ఎవరైతే జమీర్ పాషాగా గుర్తించడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి పేషెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ కేర్ టేకర్గా ఉంచి అక్కడ ఉన్న వాళ్ళని చూసుకుంటారు. వాళ్ళు అక్కడ అటెండ్ అటెండర్గా పనిచేస్తున్నటువంటి జమీర్ పాషా ఆ పిల్లపై అర్ధరాత్రి నిన్న జరిగినటువంటి ఘటన ఏదైతే అర్ధరాత్రి ఆ పిల్లపై అఘాయిత్యానికి పాల్పడడం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా గుర్తించి అతనికి దేహశుద్ధి చేసి అతన్ని పోలీసులకు అప్పచెప్పారు. పోలీసులు కూడా అతన్ని కస్టడీకి తీసుకున్నారు. అయితే ఏదైతే చిన్నపిల్ల పైన ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి, అదే సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళిన వారు ఎవరైతే ఉంటారో అటు హాస్పిటల్స్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళిన చిన్నపిల్లల పైన ఇలాంటి అగాత్య అఘాయిత్యాలు అక్కడ ఉన్నటువంటి అటెండర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వార్డ్ బాయ్స్ ఉంటారో వాళ్ళు కూడా ఇలాంటి ఘటనలు చేస్తూ ఉంటారు. ప్రతిసారి మనం చూస్తూ ఉంటాము మీడియాలో కావచ్చు, అటు ఇంకా కొన్ని విషయాలు బయటికి రాకుండా కూడా అక్కడ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని కూడా ఫ్యామిలీస్ కూడా భయభ్రాంతులకు గురి చేసి బయటికి రాకుండా చేస్తారు. ఇదే తరహాలో ఇప్పుడు ఏదైతే ఎనిమిదేళ్ల బాలిక పైన అత్యాచారం జరిగింది, అత్యాచార యత్నం జరిగిందో, ఆ ఇలాంటి కేసుల పైన కోర్టులలో ఎన్ని శిక్షలు ఇచ్చినప్పటికీ కూడా పోక్సో యాక్ట్ లాంటి క్రిటికల్ అట్లాంటి యాక్ట్ని తీసుకొచ్చినప్పటికీ కూడా ఇంకా జనాల్లో మార్పు రావట్లేదు. చిన్నపిల్లల పైన అసలు ఆ వాళ్ళకి ఆ ఏజ్లో ఆ ఉన్నటువంటి పిల్లల పైన అలాంటి ఆ చెయ్యాలి అనే ఆలోచన రావద్దని కూడా ఈ పోక్సో యాక్ట్ని తీసుకువచ్చినప్పటికీ కూడా వాళ్ళ మనుషుల్లో ఇలాంటివి అవగాహన లేకపోవడం వల్లనో మరి ఇంకా ఏదైనా విషయంలో కావచ్చు ఇలాంటివి చేస్తూనే ఉన్నారు. తరచూ కూడా ప్రతిసారి ఏదైతే చాలా ఘటనలు చూసాం ఇప్పటి వరకు హాస్పిటల్స్లో చిన్నపిల్లల పైన అఘాయిత్యాలు జరిగాయని, ఇక్కడ వేరే చోటలో అఘాయిత్యాలు జరిగాయని తరచూ వార్తలు వస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి అవేర్నెస్ ఎంత పాటికి కల్పించినప్పటికీ కూడా చిన్నపిల్లలపై అఘాయిత్యాలు అనేవి తరచూ దేశంలో చూసుకున్నట్లయితే వేల కొద్ది రోజులలో ఒక వేల కొద్ది కేసులు అనేవి ఇవి బయటకు వస్తుంటాయి. చిన్నపిల్లల మీద అఘాయిత్యం పాల్పడ్డారు అనే విషయాలు కూడా రోజు తరచూ వింటూనే ఉంటాం. అయినప్పటికీ కూడా ఇవి తగ్గడం లేదు. ఎందుకంటే వీళ్ళకి ఎవరైతే ఈ పోక్సో యాక్ట్లో లోపలికి వెళ్ళిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా బెయిల్ పైన కొన్ని రోజుల తర్వాత బయటికి రావడం, వాళ్ళకి అది కొంత బయట ఉన్న వాళ్ళకు కూడా వెళ్ళి వస్తాము అనే దానిపైన కూడా వాళ్ళ ఆలోచన చేస్తున్నారు. కాబట్టి బయటికి వచ్చిన వాళ్ళు వాళ్ళని చూసి ఇంకొకరు తయారవుతారు. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఈ పోక్సో యాక్ట్ ఏదైతే ఉందో చిన్నపిల్లల పైన ఇట్లాంటి అఘాయిత్యాలు చేయకుండా కఠిన శిక్షలు కొన్ని సంవత్సరాలకు తీసుకు తీసుకుంటున్నారు. దాని ఆ తీసుకున్న సందర్భంలో కూడా కొంతమందికి శిక్షలు విధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. జీవిత జీవితాన్ని మొత్తం కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. క్షణం ఆలోచించినట్లయితే ఆ చిన్నపిల్ల జోలికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రత్యక్షంగా జైలుకి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా చాలామంది చిన్నపిల్లలపై ఎవరిపైన అఘాయిత్యం చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ శిక్షలు అనుభవించినప్పటికీ కూడా ఇంకా మార్పు రావడం లేదు. ఏదైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళ ఇలాంటి అఘాయిత్యాలు మా మానాలని కూడా కొన్ని కోర్ట్స్ కూడా వాళ్ళకి మరణశిక్ష విధించినప్పటికీ కూడా ఇంకా కూడా ఇలాంటి ఘటనలు బయటికి వస్తూనే ఉంటున్నాయి. ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి ఘటన ఉందో ఆ ఘటనలో కూడా ఆ బాలిక ఎనిమిదో ఎనిమిది ఎనిమిదో తరగతి చదువుతున్న బాలిక ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వెళ్ళిన సందర్భంలో రాత్రిపూట పడుకున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి అటెండర్ ఎవరైతే ఉన్నారో జమీర్ పాషా తన పైన ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా చిన్నపిల్లలు తన కుటుంబ సభ్యులతో వెళ్తూ ఉంటారు. కొన్నిసార్లు కొన్ని ఘటనలో ఇలాంటి జరగడము, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటివి చేయడం కూడా చిన్నపిల్లలపై భద్రత ఇంకా పెంచాలని కూడా చాలా మంది కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.